నమస్తే, ZB9NEWS కి స్వాగతం. గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీకి రక్తం తక్కువగా ఉందని డోనార్ కావాలని తెలియచేయడంతో సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వెంటనే ఆలయ ఫౌండేషన్ ముప్పై రెండవ డివిజన్ అయిత శివకుమార్ మెసేజ్ కి స్పందించి రక్తదానం చేసిన తన క్లాస్మేట్ ఆత్మీయ మిత్రుడు వాసిం మరియు ఎం శంకర్ రామగుండం municipal corporation town planning junior assistant స్పందించి రక్తదానం చేసి మానవత్వాన్ని చాటారు. సందర్భంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నామని, ఆలయ ఫౌండేషన్ ద్వారా ఆపదలో ఆదుకోవడం కోసం చేపట్టిన రక్తదానం అనే సేవను స్థాపించి అన్న నరహరి ఐఏఎస్ దాదాపుగా పన్నెండు వేల యూనిట్ రక్తం అందించామని నరహరి ఐఏఎస్ అభిమానులు అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలను తెలిపారు.
గర్భిణీ స్త్రీలకు అలాగే అత్యవసరం ఉన్న వారికి వెంట వెంటనే అందజేయడం జరుగుతూ ఉన్నది. సో దయచేసి మన రామగుండం పారిశ్రామిక ప్రాంత యువత రక్తదానం చేసి మీ సహకారాన్ని అందిస్తారని అందించాలని కోరుకుంటూ ఆలయ ఫౌండేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఎల్లుండి బసంత్ నగర్లో మా వాలంటీర్ హరీష్ ఆ, పదకొండవ రోజు ఆ, జరపడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఈ తలసేమియా పిల్లల కోసం, అలాగే గర్భిణీ స్త్రీల కోసం, అత్యవసరం ఉండే వారి కోసం ఈ రక్తదానం శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది బసంత్ నగర్లో. సో మీ వంతు సహకారాన్ని రక్తదానం చేసి మానవత్వాన్ని చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.